Hello friends, welcome to our channel Tara tailoring nine eight four. Friends, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మనం ఇప్పుడైతే ఈ హ్యాండ్స్ అనేది మనం ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూద్దాం. Bell hands cutting and stitching చూద్దాము. అండ్ సైడ్ జాయింట్లు అనమాట. బ్లౌజ్ ప్రిన్సెస్ కట్వి బ్లౌజ్ సైడ్ జాయింట్ ఎలా ఉంటుంది అని. అయితే ముందుగా అయితే నేను పేపర్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మామూలుగా వాళ్ళ హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో అంత పొడవు అనేది తీసేసుకోండి. ఎంత పొడవు ఉంటే దానికి ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని మామూలు నార్మల్ హ్యాండ్స్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసేయండి. పేపర్ మీద చూపించినట్టుగా అయితే కట్ చేసేసేయండి, ఓకేనా. అయితే ఫస్ట్ అన్న వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఏదైనా ఫస్ట్ టైం వీడియోలు చూస్తే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ని ఆన్ చేసుకుంటే నేను వీడియో పెట్టి పెట్టగానైతే మాత్రం మీ దగ్గరికి వస్తుంది, ఓకేనా. ఇవైతే అంబ్రెల్లా హ్యాండ్స్ అన్నమాట. బెల్ హ్యాండ్ బెల్ హ్యాండ్స్ అంటారు, అంబ్రెల్లా హ్యాండ్స్ అంటారు దీన్ని, ఓకేనా. చూడండి, హ్యాండ్ అయితే మనం మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, చూపించినట్టుగా, ఓకేనా. చూసారా, ఎక్స్ట్రా ఉన్నదంతా కరెక్ట్ మళ్ళీ ఏదైతే హ్యాండ్ డ్రాయింగ్ చేసుకున్నామో అది మాత్రం ఉంచుకొని ఎక్స్ట్రా కట్ చేసేసేయండి, ఓకేనా. ఇదిగో చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఇలా అక్కడక్కడ అనేది ఒక నాలుగైదు అనేది నాలుగైదు చాలండి, కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఇలా చూపించినట్టుగా. అయితే అటు మొత్తానికి కట్ అవ్వద్దు మరి, ఓకేనా. ఇది ఉన్నది ఎక్స్ట్రా ఉంది, కట్ చేసేస్తున్నాను కరెక్ట్గా, ఓకేనా. అయిపోయింది, చూసారా, ఇలా వచ్చేస్తుంది అన్నమాట. అయితే క్లాత్ ఏదైతే ఉందో దాన్ని చూసుకోండి, మీరు చూసుకొని ఇలా పెట్టేసేయండి. ఒకసారి చూసేసుకొని ఎంత ఉందోనని ఇలా చూసారా, మీకు ఎలా వీలైతే క్లాత్ ఎలా అడ్జస్ట్ అవుతుందో చూసుకొని అడ్జస్ట్ అయినట్టుగా మీరు అనేది పెట్టేసుకోండి, ఓకేనా. నేనైతే టూ లేయర్స్ మాత్రమే ఈ హ్యాండ్కి పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా. టూ లేయర్స్ సరిపోద్ది, బ్లౌజ్కి అంటే క్లాత్ సరిపోదు కదా, ఓకేనా. అలా అని చూసారా, ప్రిన్సెస్ కట్, అందులో బ్లౌజ్ కూడా ప్రిన్సెస్ కట్, ఏడ అడ్జస్ట్ అవుతుంది క్లాత్ చాలా పడుతుంది కదా. అలా ఇదిగో అక్కడక్కడ అనేది పిన్నులు అనేది పెట్టేసుకోండి. నేనైతే పిన్నులు గుండు పిన్నులు లేవు, అయిపోయినాయి, పాడైపోయినాయి అన్నమాట. అయితే సూదులు అవి ఇవి ఏది ఉంటే అది నేను పెట్టేస్తాను, ఇది మీకు యూజ్ అవుతుంది కదా, చూడండి. అయితే ఇది మన ఛానల్లో కూడా లేదు, మీకు ఉపయోగపడుతుంది కదా అనేసి నేనైతే వీడియో అనేది మీకోసం చేశాను ఫ్రెండ్స్. టైం అయితే పట్టింది, కానీ మీకు చూపించాలనే ఉద్దేశంతో, మీకు నేర్పియాలనే దాన్ని బట్టి నేను చేశాను. చూపించినట్టుగా నేను ఎక్కువగా ఫస్ట్ టైం మీకు బిగినర్స్ అయితే అసలు స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీరు పక్కగా నేర్చుకొని మీ పిల్లలకు కానీ మీరు కానీ కుట్టుకుంటారు. ఇది అయితే నా గ్యారెంటీ అన్నమాట, ఓకేనా. ఇదిగో మొత్తం ఇట్లా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తోటి మార్జిన్ వదిలిపెట్టి కట్ చేసేసుకోండి. ఇది చూపించినట్టుగా అయితే మీరు కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అది రెండు మడతల ఉంది, ఓకేనా. క్లాత్ అనేది రెండు మడతలు ఉంది, అది మీరు మర్చిపోవద్దు, ఓకేనా. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా ఎంత అయిపోయిందో సింపుల్గా. ఎక్స్ట్రాగా ఏదైనా ఉంటే అట్లా కట్ చేసేసుకోండి, ఓకేనా.
అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రాగా ఉన్న పిన్నులన్నీ ఇలా తీసేసేయండి. ఓకేనా? మీరు పదే పది నిమిషాల్లో మాత్రం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో ఇంకా బ్లౌజ్ సైడ్ జాయింట్లు కూడా ఓకేనా ఇందులోనే మీరు చూస్తారు. స్టిచ్ చేసినాక మాత్రం హ్యాండ్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. బ్లౌజ్కి చూసారు కదా మీరు ఎలా ఉందో. ఓకేనా? ఇది ఇంకా కొద్దిగా మూడు ఇంచులు అనేది తగ్గించుకోండి. ఇదే మరి మళ్ళీ ఇంకో హ్యాండ్ కట్ చేసిన అవసరం లేదు. ఇంకా ఇంకో లేయర్ కోసం అనేసి మూడు ఇంచులు అనేది తీసుకొని ఇట్లా కట్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా కట్ చేసేసి అయితే నేనైతే ఇది సరిపోలేదని నేను శారీలో నుంచి కొద్ది క్లాత్ తీసాను. ప్లెయిన్ క్లాత్ ఉంది, క్లాత్ తీసాను. దాన్ని నేను అడ్జస్ట్ అనేది చేశాను, బాగానే సెట్ అయిపోయింది అన్నమాట. ఓకేనా? అయితే ఈ బ్లౌజ్కి సంబంధించిన నెక్ కూడా ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే దీనికి సంబంధించిన నెక్, డిజైనర్ నెక్ చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. అది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే మీకు నేను షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఆ వీడియో కూడా చూడండి మీరు. ఓకేనా? ఈ వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను. ఓకేనా? ఆ వీడియో పోస్ట్ చేసినాక చూడండి. ఇది దీని కూడా సేమ్ అలా గుండు పిన్నులు అనేది పెట్టేసుకోండి. కొద్దిగా దూరం దూరం చూపించినట్టుగా పెట్టేసుకోండి. ఓకేనా? పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసేసేయండి. అటు ఇటు కూడా కట్ చేసేసేయండి. ఇలా చేశారేంటి, ఇది సరిపోతుందా అంటే ఇది బాగానే సరిపోద్ది, బాగుంది, సరిపోయింది. మీరు స్టిచ్చింగ్ చూసిండ్రంటే అర్థమైపోద్ది. ఓకేనా? అయిపోయింది. ఎక్స్ట్రాగా ఉన్నదంతా మనం పెట్టిన అన్నీ రిమూవ్ చేసేసుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో, సరిపోతుంది. ఓకే, ఇగో చూసారా అండి ఎంత బాగుందో, అయిపోయింది. ఇవి రెండు డబల్ డబల్ ఉన్నాయన్నమాట, అది తీసేసుకోండి. మధ్యలో సెంటర్లో మాత్రం కచక పెట్టుకోండి. ఒకసారి కట్ చేసుకుంటే సెంటర్ పాయింట్ అనేది మనకు అర్థమైపోద్ది. ఓకేనా? ఇది ఇది కూడా సేమ్ రెండు రెండు చేసేసుకోండి. సీదా ఉల్టా ఏమైతే ఉందో మీరు అయితే మార్కింగ్ చేసేసుకుంటే మనకు సీదా ఉల్టా అనేది తెలిసిపోద్ది అన్నమాట, ఏది ఎటువైపు వస్తుందని. ఓకేనా? ఇదిగో ఇలా కింద అయితే పెద్ద క్లాత్ పెద్దది వేసేసి పైన చిన్నది. ఓకేనా? పైన లేయర్ అనేది పెట్టేసి ఒకదాని మీద ఒకటి లేయర్ అనేది పెట్టేసుకొని అంటించుకోండి. ఓకేనా? స్టిచ్ చేసేసుకోండి చూపించినట్టుగా అయితే. సెంటర్ నుంచి అయితే అటాచ్ చేసేసుకోండి, అప్పుడే బాగా అనేది వస్తుంది అన్నమాట. ఇది ఇంతే ఫ్రెండ్స్, దేన్ని కూడా లాగట్లేదు, మీరు గమనించండి, నేను లాగడం లేదు. ఓకేనా? అంతే, కుట్టేటప్పుడు అది అడ్జస్ట్ అవుతుంది, క్రాస్గా వస్తుంది కదా, అడ్జస్ట్ అవుతుంది, మంచిగా నీట్గా వస్తుంది. ఇటు ఇటు అనేది కూడా ఇట్లా కుట్టేసుకోండి ఫ్రెండ్స్ చూపించినట్టుగా. ఓకేనా? ఇటే పైన ఇదే ఉండాలి, అప్పుడే మంచిగా అడ్జస్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత బాగా వస్తుందో, అయిపోయింది.
ఇది హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే అనేది అటాచ్ చేసేసుకోండి సేమ్, ఓకేనా. పీకో చేసినాక హ్యాండ్ బ్లౌజ్కి వేసినాక దాని లుక్ అనేది కరెక్ట్ కనిపిస్తుంది అనమాట, ఓకేనా. ఇది వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉందన్నమాట పొడవు బ్లౌజ్ హ్యాండ్ తయారయ్యేసరికి ఏడున్నర అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇది కూడా సేమ్ అలాగే కుట్టేసుకోండి ఫ్రెండ్స్. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోద్ది, ఓకేనా. నేను అన్నీ మీకోసం బిగినర్స్కి అర్థం అవ్వడం కోసం అని నేను మంచిగా మీకోసం పెట్టాల్సి పెట్టాను. అయితే ఎంత ఫుల్గా మీకైతే వీడియోలో కూడా పెట్టరు నాకు తెలిసి, అక్కడక్కడ ఇట్లా ఏదో చెప్పు చూపించుకుంటా పెడతారు అంతే, ఓకేనా. అయితే ఇదైతే పీకో చేసుకున్నాను నేను హ్యాండ్స్. పీకో చేసుకోవడం అయితే అందరికీ తెలుసు కదా, అది అనేది నేను చూపించలేదు, ఓకేనా. ఇది ఇంకా హ్యాండ్స్కి అటాచ్ చేసుకోవడమే, షోల్డర్కి హ్యాండ్ అటాచ్ చేసుకోవడమే. అయితే ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఒకటి మీకు చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్లో నేను కుట్టేటప్పుడు నాకు ఇది ఎట్లా పెట్టాలంటే ఒకసారి కుట్టి తీసాను. అయితే కింద వైపు పైన వస్తుంది లేయర్, చిన్న లేయర్ వస్తుంది కదా, అది కింద వైపు పోయేలాగా బ్లౌజ్కి పోయేలాగా పైన ఏమో పెద్ద లేయర్ వచ్చేలాగా పెట్టేసుకొని లాగకుండా ఇది కూడా అలా కుట్టేసుకోండి, ఓకేనా. చూపించినట్టుగా కుట్టేయండి సేమ్, ఓకేనా ఫ్రెండ్స్. అయితే మన ఛానల్లో మంచి మంచి వీడియోలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా వీడియోలు అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి నా ఛానల్ని మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, అప్పుడే కదా మీకు అర్థమైపోద్ది, ఓకేనా. పై పైన చూసి అనలైజ్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా. ఒక చిన్న కామెంట్ చేయొచ్చు కదా మంచి వీడియోలకి, ఓకేనా. అయితే ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇటు ఎలాగైతే వేసేసుకున్నామో హ్యాండ్ జాయింట్ చేసుకున్నామో అటువైపు కూడా సేమ్ ఇలాగే అటాచ్ చేసేసుకోవాలి, ఓకేనా. చూసారా ఎంత బాగా వచ్చిందో. అయితే బ్లౌజ్కి స్టిచ్ చేసినాక దాన్ని అనేది కనిపిస్తుంది. అయితే ఇది కావాలంటే మంచిగా ఫ్లఫీగా ఎక్కువ రావాలంటే మీరు ఏం చెప్తారంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది పడుతుంది. మీరు ఎక్స్ట్రా క్లాత్ కొనుక్కరండి, కనీసం ఎయిటీ సెంటీమీటర్లు అయితే పడుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇది చూసారా, రెండు వైపులా కూడా నేను అటాచ్ చేసేసుకున్నాను. ప్రిన్సెస్ కట్ బ్లౌజు అసలు ప్రతిదీ కూడా మీకు నేను వీడియో చేసి పెట్టాను, మీరు చూడండి. నేను పెడతాను ఒకదాన్ని ఎప్పటి ఒకటి, ఓకేనా. ఒకసారి కొలత అనేది వాళ్ళ బ్లౌజ్ అది బ్లౌజ్ ఎంత ఉందో చూసి పెట్టేసుకోండి. కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ అనేది అట్లా పెట్టేసుకోండి. అయితే ఇది బ్యాక్ హుక్సులు నెక్ అనేది చూసారా ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు అయితే చాలా ట్రెండింగ్లో ఉంది, బొటిక్స్ వాళ్ళు కూడా చాలా ఇలాగే ట్రెండింగ్ చేస్తున్నారు దీన్ని అందరికీ. అయితే చూడండి, మనం ఇలా కుట్టినప్పుడు కొద్దిగా ఎక్కువ మనీ కూడా మనం ఎర్న్ చేసుకోవచ్చు.
నేర్చుకోండి. డిజైన్స్ నాకు రావు కదా అనుకోకండి, నేర్చుకోండి చూసి. మీకోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంత వీడియో చేసి పెడుతున్నాను, మీరు చూసి నేర్చుకునే నేర్చుకొని నాకు చిన్న కామెంట్, మేము నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, మీ వీడియో మాకు నచ్చితే నచ్చుతున్నాయి అని చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్పడం లేదు? నాకు నేను నచ్చడం లేదా, నా వీడియోలు నచ్చట్లేదా, లేదంటే నా వాయిస్ నచ్చట్లేదా, నా మాటలు నచ్చట్లేదా, నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఏదేమైనా thank you. చూసారా, ఇట్లా అనేది కుట్టేసేసుకోండి. రెండు మూడు కుట్లు అనేది వేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్ చూడండి, కనిపిస్తుంది కదా మీకు, స్కాలప్ వచ్చింది బోట్ నెక్ లాగా, చాలా బాగా అయితే ఉంది. మీరు చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేను నెక్స్ట్ రేపన్నా ఎల్లుండన్నా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, మీరు కంపల్సరీ చూడండి, ఓకేనా? ఒకసారి వాళ్ళది లూజ్ ఎంత ఉందో బ్లౌజ్ది, అది బ్లౌజు ఒకసారి చూసుకోండి, అంతే ఫ్రెండ్స్, ఓకేనా? అయిపోయింది కరెక్ట్గా. ఏదైనా ఎక్స్ట్రా తక్కువ ఉంటే కుట్టేసుకోండి. Thank you.